కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాజశేఖర్ విమర్శించారు. రైతులకు తక్షణమే పెట్టుబడి సాయం అందించాలని డిమాండ్ చేసిన ఆయన ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆలస్యం లేకుండా అమలు చేయాలన్నారు. రైతుల సమస్యలపై అవగాహన లేకుండా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉండాలన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడుస్తూ ఉంది, ప్రజలకు ఏ విధమైనటువంటి హామీలు అయితే ఇచ్చినారో, ముఖ్యంగా రైతులకు రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆ డబ్బులు తగ్గించి 7,500 కాకుండా 6,000 రూపాయలు అందిస్తూ రైతులను నట్టేట మోసం చేసినాడు. ఆ 6,500 రూపాయలు కూడా పంటకు అందే విధంగా ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతూ, అదేవిధంగా బోనస్ అని రైతులను బోగస్ చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే 500 రూపాయల బోనసు అన్ని వడ్లకు ఇస్తామని ఎన్నికల ముందు హామీ పలికి ఇప్పుడు సమయానికి వచ్చేసరికి సన్న వడ్లకే బోనస్ అని రైతులను నట్టేట ముంచి రైతులతో జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నాడు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని అన్ని రకాల వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చి వడ్లకు, మక్కలకు, అన్ని రకాల పంటలకు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.